నమస్తే. ఈరోజు మనం తెలుసుకుంటున్నాం శ్రీకృష్ణామృతం గురించి. స్వాగతం, సుస్వాగతం. నా పేరు గీతా త్రివేణి, నేను కర్నూలు నివాసిని. ఈరోజు మనము తెలుసుకుందాము భగవద్గీత యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాము. అసలు మనము జీవితంలో భగవద్గీతను ఎందుకు పఠించాలి, అర్థాన్ని పరమార్థాన్ని ఎందుకు తెలుసుకోవాలి, అసలు భగవద్గీత యొక్క శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి సెలవిచ్చాడు అనుకుంటాము. మరి ఐదు వేల సంవత్సరాల కిందటి భగవద్గీత ఇప్పుడు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాం కదా. మనకి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు శ్రీకృష్ణామృతం అనే శీర్షిక రూపంలో మన ముందుకు తీసుకువచ్చారు. మరి అది మనము ఆ విషయాలు బాగా క్లుప్తంగా విశేషంగా తెలుసుకునే ముందు నా గురించి, నా ధ్యానం యొక్క పరిచయం మీకు ఒక ఐదు నిమిషాలు తెలుసుకుని, మరి భగవద్గీతలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకు చెప్పినటువంటి విషయాలు కూలంకషంగా చర్చించుకుందాం. నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో మెడిటేషన్కి రావడం జరిగింది. ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒక రెండు సంవత్సరాల కిందట నాకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ప్రభాకర్ గుప్తా గారు నాకెప్పుడు ఒక మాట అనేవారు, నీ పేరు గీత, నీ నోట భగవద్గీత పలకాలి అని. నేను చెప్పేదాన్ని, గురువుగారు అంత పెద్ద టాస్క్ నాకు ఇవ్వద్దండి, సంస్కృతంలో ఉంటుంది శ్లోకము, దాన్ని అర్థం చేసుకోవడం కష్టము అంటే, అయినా నా గురువు నాకు ఎప్పుడూ చెప్పేవాడు నీ పేరుకు సార్థకత ఏర్పడాలి అని. ఒక రెండు సంవత్సరాల కింద నా గురువు కెనడాకు పోతూ ఇదే మాట చెప్పాడు. నేను నా గురువు యొక్క మాట నిలబెట్టాలి అని నేను కూర్చొని పెసల్లత మేడం గారి దగ్గరికి వెళ్ళి నా పుట్టినరోజు రోజు మొదలు పెట్టాను. ఎందుకంటే ఏదైనా మనం మొదలు పెడితే వదలము, ఎప్పుడు తెలుసా, మనకంటూ ఒక సెంటిమెంట్ ఒక రోజు ఉంటుంది. ఆ రోజు నేనేం చేశానంటే ఏప్రిల్ ట్వెల్త్ నా బర్త్డే, ఆ రోజు వెళ్ళి మేడంతో, మేడం ఈరోజు నా పుట్టినరోజు, నేను ఈరోజు భగవద్గీత నేర్చుకోవడం మొదలు పెడుతున్నాను, మీరు నేర్పించండి అంటే మేడం ఒక రెండు మూడు శ్లోకాలు నేర్పించారు. అంతలోపల మేడంకి ఏదో ఒక డిస్టర్బెన్సెస్ రావడంతో నేనేం చేశాను, యూట్యూబ్లో పలానా శ్లోకము పలానా చాప్టర్ అని టైప్ చేసి లర్నింగ్ భగవద్గీత అని టైప్ చేస్తే అద్భుతంగా ఒక మేడం ప్రతి శ్లోకాన్ని ఇరవై ఒక్క సార్లు నేర్పించడం చూశాను. అలా నేను రికార్డింగ్ చేసుకుని ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకాన్ని నేర్చుకుంటూ నూట నాలుగు శ్లోకాలను నేర్చుకోవడమే కాకుండా అందులోని ధ్యాన వివరణ అద్భుతంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకి ఇవ్వడం జరిగింది. దాని యొక్క డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ నోట్స్ రాసుకొని పెసలత మేడం దగ్గరికి వెళ్ళి అన్నిటిని నేను తెలుసుకుంటూ రావడం జరిగింది. ఓ మిరాకిల్ జరిగింది ఆ సమయంలో. ఏమి అంటే నేను పన్నెండు సంవత్సరాల్లో ఎంతో మంది మాస్టర్స్ కాన్సెప్ట్స్ విని ఎన్నో పుస్తకాలు చదివిన అన్ని విషయాలు నైంటీ పర్సెంట్ అబోవ్ భగవద్గీతలో ఉంది.
అందరూ ఎంతో శ్రద్ధగా వింటున్నారు. దానికి కారణం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఇచ్చిన ధ్యాన వివరణ. భగవద్గీత మనకు శ్లోకంతో మనం భయపడేదంతా శ్లోకానికి భయపడి వెనుకంజ వేస్తాము. చూడండి, అమెరికాలో ఇంగ్లీష్లో మాట్లాడతారు. ఫర్ సపోజ్ పంజాబ్ వెళ్ళాడు అనుకోండి, వాళ్ళ లాంగ్వేజ్ మాట్లాడతారు. దైవిక భాష సంస్కృతము, వాళ్ళు అప్పుడు అది మాట్లాడారు. అది మనము అంతరార్థం మనకు ముఖ్యము. మనము స్కూల్కి వెళ్తాం కదా, అవునా లేదా? మన తాతలు, తండ్రులు, బాబాయిలు, చిన్నాన్నలు చదివిన చదువులే మనం చదువుతున్నామా? ప్రాపంచిక చదువులు పది సంవత్సరాలకు ఒకసారి కాలమాన యాన పరిస్థితుల్ని బట్టి చేంజెస్ చేస్తున్నారు. కానీ భగవద్గీత ఐదు సంవత్సరాల కిందటిది. ఏ ఒక్క శ్లోకం మార్చాల్సిన అవసరమే రాలేదు. ఒక్క పదము కూడా మార్చాల్సిన అవసరం లేదు. ప్రాపంచిక చదువులు మారడానికి కారణము మరి మనం మానవులము. మనము ఒక పది సంవత్సరాల తర్వాత ఏం అవసరమో ఇప్పుడు ఏం అవసరం మాత్రమే ఆలోచిస్తాం. భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు జగద్గురువు, అంటే జగత్ మొత్తానికి ఆది గురువు. మరి ఆయన ఎలా చెప్పగలుగుతాడు అనుకున్నారా? మరి ఇప్పుడు ఏం అవసరం? వందల వేల లక్షల సంవత్సరాల తర్వాత కూడా సమస్త మానవాళికి ఏం అవసరమో ఆయనకు తెలుసు. అందుకనే అందరికీ ఏం అవసరమో అన్నిటినీ భగవద్గీత రూపంలో ఏడు వందల శ్లోకాల రూపంలో పద్దెనిమిది అధ్యాయాల రూపంలో మనకు నిక్షిప్తం చేసి ఇచ్చారు. భగవద్గీత అర్జునుడికి చెప్పాడు కాదు, అర్జునుడికి ఇంత చెప్పాల్సిన అవసరము కూడా లేదు. ఎవరికి అవసరము? మనలాంటి మానవాళికి, మాయలో పడి మునిగి తేలుతున్న వాళ్లకు మనకు అవసరము. అందుకని భగవంతుడు శ్రీకృష్ణ భగవాన్ మనందరికీ అందించారు. మరి దాన్ని శ్రీకృష్ణామృతం ఎందుకు చేశారు అంటారా? మనమందరము టూ మినిట్స్ మ్యాగీ అయిపోయినాం, ఫటాఫట్ అయిపోవాలి అంటున్నాం. అందుకని పత్రిజీ సార్ ఏం చేశారు, ప్రతి చోట కొన్ని ఎనిమిది శ్లోకాలు తొమ్మిది శ్లోకాలు చెప్పిన విషయాన్ని డెప్త్గా చెప్తున్నప్పుడు గురువుగారు ఏం చేశారంటే నూట నాలుగు శ్లోకాలను ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇవి వీటిని విని ఆచరిస్తే మన జన్మ ధన్యమవుతుంది, మన జన్మకు సార్థకత ఏర్పడుతుంది. అంతేకాదండోయ్, మనము ఏదైతే భగవద్గీత విని ఆచరిస్తామో ప్రాపంచికంగా ఆనందంగా ఉంటాము, ఆధ్యాత్మికంగా ఎదుగుతాము, ఉన్నత లోకాలకు చేరుకుంటాము, మరు జన్మలో కూడా ఉన్నత జన్మ తీసుకుంటాము. ఎన్ని లాభాలో చెప్పడానికి మనకు లెక్క పెట్టలేము సుమా. మరి అటువంటి భగవద్గీత మన దగ్గర ఈరోజు శ్రీకృష్ణామృత రూపంలో నూట నాలుగు శ్లోకాల రూపంలో మన దగ్గరికి వచ్చింది.
మరి భగవద్గీత ప్రాముఖ్యత కొన్ని చెప్పుకుందాం మాస్టర్స్. ఎందుకు వినాలి, వింటే ఏం లాభము, ఇన్ని గ్రంథాలున్నాయి భగవద్గీతనే ఎందుకు అనే అనుమానాలు వస్తాయి కదా. మరి ఏ జన్మ పుణ్యఫలమో మనము పుణ్యభూమిలో పుట్టాము. రామాయణ భారత భాగవతాలున్న దేశం మన దేశం. ఎంతోమంది మునులు, ఋషులు, యోగులు సాధన చేసినటువంటి భూమి ఈ భూమి. మరి ఆ భూమిలోనే పుట్టింది భగవద్గీత. వేదాలు చెప్పినా, ఉపనిషత్తులు చెప్పినా, రామాయణ భారత భాగవతాలు చెప్పినా ఒకటే చెప్తున్నాయి. ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏది రైటు, ఏది రాంగు, ఇవే చెబుతున్నాయి. భగవద్గీత కూడా ఏం చెప్తుంది అంటే ఇదే చెప్తుంది. నువ్వు ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, that's all, very simple. ఎలా జీవించాలో తెలియకనే తికమక పడుతూ ఉన్నాం, బాధ పడుతూ ఉన్నాం, బాధ పెడుతూ ఉన్నాం. భగవద్గీతను ఎప్పుడైతే మనము తెలుసుకుంటామో మనకు మన జీవితం మీద అవగాహన కలుగుతుంది. చూడండి, గుర్రాలు స్వారీ చేసేవాడి చేతిలో ఆ పగ్గాలుంటాయి. ఏ పగ్గాలు? ఆ గుర్రాల యొక్క లాడాలుంటాయి. ఒక్కసారి ఆ లాడాలు తీసేసామనుకోండి, విచ్చలవిడిగా గుర్రాలు పరిగెడతాయి. అలానే భగవద్గీత యొక్క ఆత్మ జ్ఞానం మన దగ్గర ఉందంటే గుర్రపు స్వారీలో లాడాలున్నట్లుగా మన జీవితం మన చేతుల్లో ఉంటుంది. ఓ పద్ధతిగా వెళ్తుంది, అనుకున్న గమ్య స్థానానికి చేరుకుంటాము. ఇంకా మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే, సముద్ర ప్రయాణం చేస్తూ ఉంటారు కదా. చేస్తూ ఉన్నప్పుడు ఎటు వెళ్ళాలి, ఏది ఈస్టు, ఏది వెస్టు, ఏది నార్తు, ఏది సౌతు, తూర్పేది, పడమరేది, దక్షిణమేమి అని మనము అర్థం కాక ఇబ్బంది పడతాం. అప్పుడు వాళ్ళ దగ్గర ఒక ఆయుధం ఉంటుంది, దాన్ని కంపాస్ బాక్స్ అంటారు. అది దాన్ని తీస్తే దిక్కులు సూచిస్తుంది. అప్పుడు మనకి ఈజీ అవుతుంది మన ప్రయాణం. అలాంటిదే భగవద్గీత కూడా. ఎలా వెళ్ళాలి, మనం ఆనందంగా ఉండాలంటే ఏం చెయ్యాలి, మనం రైటా మనం రాంగా, అసలు ఆత్మ అంటేమి, పరమాత్మ అంటేమి, ధర్మమేది, అధర్మమేది, సత్యమేమి, అసత్యమేమి, గురువు అంటే ఎవరు, అసలు ఆత్మ జ్ఞానం అంటే ఏమి, ఆత్మే తెలియదు, ఆత్మకు సంబంధించిన జ్ఞానం ఏమి, ఇవన్నీ ఒకటే చోట. చూడండి, మనం షాపింగ్ మాల్ వెళ్తాం. ఒక చోట శారీసు, ఒక చోట డ్రెస్సెస్, ఒక చోట ఇంటికి కావాల్సిన వస్తువులు, ఇంకో చోట పచారీ సామాన్లు, ఇంకో చోట కూరగాయలు ఉన్నాయనుకోండి, అబ్బా బేజారంట. అదే షాపింగ్ మాల్ పోతే అన్నీ ఒకే చోట ఉంటాయి కదా, మన షాపింగ్ ఈజీ అవుతుందంటారా లేదంటారా? అలానే మనకు శ్రీకృష్ణామృతం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ నూట నాలుగు శ్లోకాలతో అన్నిటినీ ఒకే చోట కూర్చాడు. మనము ప్రతి ఎపిసోడ్లో ఒక్కొక్క శ్లోకాన్ని చక్కగా అర్థం చేసుకుంటూ, అవగాహన చేసుకుంటూ మన జీవితంలో ఆచరించాలి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనేవాడు ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, సార్ మీరు లక్ష పుస్తకాలు చదివారు, ఆ పైనే చదివారన్నారు కదా, ఏ పుస్తకము గొప్ప పుస్తకం సార్?
మీరు అనుకుంటే ఇది వండర్ఫుల్ బుక్ అని అనిపిస్తుంది అంటే ఒక్క క్షణము కూడా ఆలోచించకుండగా భగవద్గీత అని చెప్పాడు. చూసారా, లక్ష పుస్తకాలు చదివిన మహానుభావుడు ఏ పుస్తకము మీకు గొప్పగా అనిపించిందంటే భగవద్గీతకు మించింది లేదు అన్నారు. పెద్దలు ఊరికే అనలేదు, వింటే భగవద్గీత వినాలి అని. మరి తింటే చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఆ విధంగా మనము మన జీవితంలో భగవద్గీతను రోజు అనుదినము ఒక్క శ్లోకమైన పఠించాలి, అంతరార్థాన్ని తెలుసుకోవాలి. నేను టౌన్ మొత్తంలో భగవద్గీతను కర్నూలు టౌన్లో ఫైవ్ సిక్స్ సెంటర్స్ ఉన్నాయి. అన్ని చోట్ల భగవద్గీతను చెప్తూ ఉన్నాను. వేరే ఊర్లకు వెళ్ళి కూడా అక్కడ కూడా నేను కంటిన్యూషన్ భగవద్గీత చెప్తూ ఉన్నాను. వాళ్ళు కోరడంతో చెబుతూ ఉన్నప్పుడు నాకు అనిపిస్తుంది, ఎవరైనా మీరు ఎలా వచ్చారండి ధ్యానంలోకి అంటే ఒక మూడు సార్లు, ఐదు సార్లు, పది సార్లు చెప్పే లోపల బోర్ వచ్చేది. నాకు ఆశ్చర్యమైన విషయం ఏమంటే ఇరవై సార్లకు పైగా భగవద్గీత చెప్పినా ఎక్కడ నాకు ఉత్సాహం తగ్గకపోవడం. అప్పుడు అర్థమైంది భగవద్గీతలో ఎంతో శక్తి దాగి ఉంది, ఆ శ్రీకృష్ణ భగవంతుడిలో ఎంతో శక్తి దాగి ఉంది. ఆయన ఆశీర్వాదం లేనిది ఏది మనము చెయ్యలేము, ఆయన అనుగ్రహం లేనిది మనము ఏది సాధించలేము అని అర్థమైంది. మా జీవితము అగమ్య గోచరంగా ఉంది మేడం, అర్థం కాకుంది మేడం అని నా కౌన్సిలింగ్లో ఎంతోమంది ఎన్నోసార్లు అడుగుతూ ఉంటారు. ఏది రైట్ మేడం, ఏది రాంగ్ మేడం, మేము ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు, ఏం చేసినా తప్పంటారు అని ఇలా ఎన్నో యక్ష ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వారి యొక్క బాధలో అర్థం ఉంది. మరి నేను వాళ్ళకి చెప్తాను, భగవద్గీతను చదవండి. మాకు శ్లోకాలు రావు, ఇక్కడనే ఆగిపోతున్నాం my dear friends. ధ్యాన వివరణ రూపంలో శ్రీకృష్ణ అమృతం దయచేసి ఈ పుస్తకాన్ని తీసుకొని ఇంటిలో పెట్టుకోండి. ఓకే, కనిపిస్తుంది కదా. మరి దీని వెల ఎంతో తెలుసా? నాలుగు లక్షలు అనుకుంటున్నారా, నలభై వేలు అనుకుంటున్నారా? నాలుగు వందల రూపాయలు. మీకు ఒక రహస్యం చెప్పనా? మన బిడ్డలకు మనము ఎంతో సంపదను కూడపెడతాం. నా బిడ్డలకు బాగుండాలి, గొప్పగా ఉండాలని స్థలాలు, పొలాలు ఎన్నో కొని పెడతాం. ఒక్క భగవద్గీతను కొని ఇటువంటి పుస్తకాన్ని వాళ్లకు వారసత్వ సంపదగా ఇవ్వండి. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా జవాబు అందులో వెతుక్కోమని చెప్పండి. నేను నా బిడ్డకు చెప్పాను, నేను ఎన్నో పుస్తకాలు కలెక్ట్ చేశాను. నేనేమని చెప్పానంటే, నాన్న నేను చనిపోయాక నా ఫోటో నువ్వు పెడతావు కదా, నీకు కష్టం వస్తే నీకు బాధేసి నా ఫోటో దగ్గరికి వచ్చి నువ్వు ఏడవచ్చు, నేను నీకు సమాధానం చెప్పలేకపోవచ్చు, నేను పలికినా నీకు వినిపించకపోవచ్చు, కానీ ఈ పుస్తకాల్లో నుంచి ఏ పుస్తకము తీసినా నీకు కావాల్సిన ప్రశ్నలకు సమాధానం ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? అనుదిన ధ్యానాభ్యాసం చేస్తుంటే వాళ్ళకు కావలసినటువంటి సమాధానం ఈ పుస్తకాల నుంచి వచ్చి తీరుతుంది. అందుకని బిడ్డలకు వారసత్వంగా ఏమివ్వాలి?
భగవద్గీతనియండి, శ్రీకృష్ణామృతాన్ని ఇవ్వండి. ఎందుకు శ్రీకృష్ణామృతం అని స్పెసిఫిక్గా చెప్తున్నాను? మేమేం బుక్కులు సేల్ చేసే డిపార్ట్మెంట్లో లేం సుమా. మేం చెప్పేది మేము ఆనందంగా ఉన్నాం, హాయిగా ఉన్నాం, ప్రశాంతంగా ఉన్నాం, అర్థం జీవితం యొక్క అంతరార్థాన్ని తెలుసుకున్నాం. మీరందరూ కూడా అలా హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్నాం. కాబట్టి మరి మన ఇంట్లో అటువంటి పుస్తకాలుంటే పిల్లలకు ధ్యాన వివరణ అనేది ఏ భగవద్గీత తీసుకున్నా మూడు లైన్లు నాలుగు లైన్లు తాత్పర్యంలో ఉంటుంది. కానీ భగవద్గీత గురువుగారు రాసినటువంటి శ్రీకృష్ణామృతంలో ఎస్పెషల్లీ ధ్యాన వివరణ ఒక్క పేజీ పైన ఉంది. అంటే దగ్గర దగ్గర కొన్ని శ్లోకాలు తెలుసా, రెండున్నర పేపర్ మూడు పేపర్లు, అంటే డెప్త్గా వెళ్ళి మనకు ఉన్న డౌట్స్నన్నిటినీ ఆ మహానుభావుడు క్లారిఫై చేశాడు. అందుకని మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకాన్ని తీసుకొని శ్లోకం వచ్చినా రాకపోయినా ఏమి మీరు చింతించొద్దండి, తాత్పర్యము ధ్యాన వివరణ చదవండి. చదివితే సరిపోదు, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, శ్రవణ మనన నిధిధ్యాసనం ఉండాలి. మనము వింటాము, వాటిని మననమే చెయ్యము. చదువుతాము కానీ మననం చెయ్యము. మననం చేయకపోతే నష్టపోయేదెవరు? మనమే. ఎప్పుడైతే మననం చేస్తామో అది నిధిధ్యాసనానికి దారితీస్తుంది. నిధిధ్యాసనం అంటే ఆచరణ. ఆచరణలో పెట్టినప్పుడే మన జీవితకు సార్థకత ఏర్పడుతుంది. ఇదే శ్రీకృష్ణ అమృతంలో ముక్తి మోక్షం అంటే ఏమి? ఎవరైనా ఇంట్లో పెద్దవాళ్ళుంటే ఏమంటారు? భగవాన్ నాకు నీ పాదాల చింతకు నన్ను చేర్చుకోవా, నన్ను నీలో లీనం చేసుకోవా అని అడుగుతారు. గురువుగారు అనేవారు ఆ మాటలు రోజుకు వెయ్యి సార్లు నువ్వు భగవంతుణ్ణి అడిగినా ఆయన ఏమీ చెయ్యలేడు. ముక్తి మోక్షం పొందాలంటే ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ సేవ చేసినప్పుడు నువ్వు గత జన్మ కర్మలను దగ్ధం చేసుకోవాలి. ఆ కర్మలు దగ్ధమైనంత వరకు నువ్వు భగవంతునిలో ఐక్యం అవ్వలేవు, నీ జన్మకు సార్థకత ఏర్పడదు అని చెప్పేవాడు. ముక్తి మోక్షం అంటే చనిపోయాక వచ్చేది కాదు సుమా. గురువుగారు ఎప్పుడు ఏం చెప్పేవారంటే, బతికుండంగానే జీవించుండగానే నీ జీవితంలో వచ్చే కష్టాలకు, నష్టాలకు, బాధలకు నువ్వు చెల్లించలేదు అంటే అయిపోయింది, నువ్వు ముక్తి పొందినట్లే, మోక్షం పొందినట్లే అని చెప్పేవాడు. మీరు భలే చెప్పారు మేడం, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు వస్తే చెల్లించకుండా ఎలా ఉంటాము? భగవద్గీత తెలుసుకున్న వాళ్ళు, అందులోనే అంతరార్థాన్ని అవపోషణ పట్టిన వాళ్లకు దుఃఖం రాదు, దరిదాపులకు కూడా రాదు. ఎందుకు?
కర్మ సిద్ధాంతం గురించి, గత జన్మ కర్మల గురించి, వర్తమానంలో ఎలా జీవించాలి, మరణాంతర జీవితం గురించి అన్ని అవపోషణ పట్టిన వాళ్ళై ఉంటారు. అందుకనే గుర్తుపెట్టుకోండి, ముక్తి మోక్షం అంటే చనిపోయాక పొందేది కాదు సుమా. బతికుండంగానే, జీవించుండగానే మన జీవితంలో ఎన్నో ఆటుపోట్లు వస్తాయి. ఎందుకురా ఈ జీవితమో అని బాధపడేటోళ్ళను కూడా ఎంతో మన చుట్టుపక్కల చూస్తుంటాం. అనారోగ్య రూపంలోనో, ఆర్థిక ఇబ్బందుల రూపంలోనో, సంబంధ బాంధవ్య సమస్యల రూపంలోనో. మరి వాటన్నిటి నుంచి ఎలా బయటపడాలి అంటే నీకు జ్ఞానం కావాలి. ఏ జ్ఞానము? ప్రాపంచిక జ్ఞానం అనుకుంటున్నారా? కాదు, ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి. ఆత్మకు సంబంధించిన జ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే ఆత్మకు సంబంధించిన జ్ఞానము. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చెయ్యవలసిన పనేమి, ఇంతే. సింపుల్ సిక్స్ క్వశ్చన్స్కి ఆన్సర్స్. చూడండి, పైనుంచి భూమి మీదికి వచ్చాం మనమందరం. ఇక్కడ ఉన్న వాళ్ళని నీ యొక్క లక్ష్యమేమి, నీ యొక్క లక్ష్యమేమి అని అడిగితే, నేను ఇంజనీర్ అవ్వాలని, డాక్టర్ అవ్వాలని, అమెరికాకు వెళ్ళాలని, పుణ్యక్షేత్రాలు తిరగాలని, బాగా డబ్బు గడించాలని, పేరు గడించాలని, పదవి గడించాలని రకరకాలుగా చెప్తారు. మీకు ఒక రహస్యం చెప్పనా? భూమి మీదకి వచ్చే ప్రతి అంశాత్మ ఈ జన్మని ఆఖరి జన్మ చేసుకోవాలి, జన్మ రాహిత్యం పొందాలి, అసలు భగవంతుడు ఎవరు, ఎక్కడుంటాడని తెలుసుకోవాలి అనే వాటి కోసం వస్తుంది. నేను ఎవరు అనే ప్రశ్నను సంధించడానికి భూమి మీదకి వచ్చి మాయలో పడిపోతుంది. అయిపోయింది. వందల వేల జన్మలు ఎత్తుతూ ఉన్నాం, పుడుతూ ఉన్నాం, చస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మన జీవితంలోకి భగవద్గీత వస్తుందో జన్మ రాహిత్యం పొంది తీరుతాము. నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, వచ్చిన పనేమి, చేస్తున్న పనేమి, చెయ్యవలసిన పనేమి, అన్నీ మనకి శ్రీకృష్ణ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడు. జగద్గురు అంటే ఏమి? ఈ జగత్ మొత్తానికి గురువు. అంతేకాదు, మన బ్రహ్మర్షి పితామహ మనకి ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలు లోతుల్లోకి అంతరార్థాన్ని తెలియపరిచారు. ఓ సద్గురువు చెప్పాడంటే ఆషామాషి కాదు సుమా. సద్గురువు అంటే ముందు అర్థం తెలుసుకుందామా? సత్యం తెలిసినవాడు, సత్యాన్ని ఆచరిస్తున్నవాడు, సత్యాన్ని అందరి చేత ఆచరింప చేస్తున్నవాడు సద్గురువు అవుతాడు. మన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సద్గురువు కాదంటారా? అవునంటారా? మరి ఎన్నో ఆయన ఎన్నో సంస్థలకు వెళ్ళాడు, ఎన్నో పుస్తకాలు చదివాడు, ఎందరి నుంచో ఎన్నో విషయాలు తెలుసుకున్నాడు, అసలైన సత్యమేమో తెలుసుకున్నాడు. పిఎస్ఎస్ఎం మూమెంట్ను మనం ముందుకు తెచ్చాడు. భగవద్గీతను కూడా చూడండి, మనకి ఫిల్టర్ చేసి ఇచ్చాడు. శ్రీకృష్ణామృతాన్ని ఫిల్టర్ చేసి ఇచ్చారు, వశిష్ఠామృతంని ఫిల్టర్ చేసి ఇచ్చారు. ముప్పై ఒక్క వేల శ్లోకాలున్నాయి వశిష్ఠామృతం, రెండు వందల డెబ్బై రెండు శ్లోకాలుగా చేసిచ్చారు. మరి ఉత్తర గీత మూడు వందల పైగా శ్లోకాలున్నాయి, డెబ్బై నాలుగు శ్లోకాలుగా చేసిచ్చారు. వాటిని నువ్వు పట్టుకో, అంతరార్థం తెలుసుకో, ఆచరణలో పెట్టుకో. బాగా గుర్తుపెట్టుకోవాలి, వింటే సరిపోదు, ఆచరించాలి. గురువు ఎన్నోసార్లు చెప్పేవాడు, సత్యం తెలుసుకోవడం గొప్ప కాదు, సత్యాన్ని ఆచరించిన వాడు వాడి జన్మ సార్థకత ఏర్పడుతుంది. సత్యం ఆచరించినప్పుడు ఎన్ని వింటే ఏమి, ఎన్ని చదివితే ఏమి, వినాలి, వాటిని చక్కగా ఆచరించాలి. మరి భగవద్గీతని ఇంకొక అద్భుతమైన రహస్యం చెప్తాను మీ అందరికీ. సీక్రెట్, ఓపెన్ సీక్రెట్ అనుకోండి. చూడండి, మన రాజ్యాంగము, ఒక దేశం బాగా పద్ధతిగా నడియాలంటే అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఏం చేయాలి? వాళ్లకు రాజ్యాంగం అనేది ఒకటి ఉంటుంది. ఆ రాజ్యాంగాన్ని ఎవరు రాస్తారు? ఎంతోమంది మేధావులు కూర్చొని లాభ నష్టాలన్నీ సరిచేసి అన్నిటిని అవగాహన తెచ్చుకొని దేశం యొక్క సుభిక్షం కోసం రాస్తారు. మనకు కూడా రాజ్యాంగం ఉంది కదా. మరి మన రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు మార్చారు? ఎందుకు మార్చారు? మార్చాల్సిన అవసరం ఉంది. మరి భగవద్గీతను ఏమాత్రం మార్చాల్సిన అవసరం రాలేదు. ఒక రాజ్యం బాగా నడియాడాలంటే రాజ్యాంగం ఏ విధంగా ముఖ్యమో, మన జీవితం హాయిగా ప్రశాంతంగా సాగిపోవాలంటే మనకు భగవద్గీత అంత ముఖ్యము. మరి మనము ఇప్పటి నుంచి శ్రీకృష్ణ అమృతం మీ ముందుకు ప్రతిరోజు ఒక్కొక్క ఎపిసోడ్ రూపంలో మీ ముందుకు వస్తుంది. నేను మరి మొదటి శ్లోకంతో మీ ముందుకు త్వరలో రాబోతున్నాను. చక్కగా మీరు ఉపయోగించుకోండి. ఓకేనా my dear friends, my dear masters and my dear gods. Thank you, thank you so much.